Hello friends, finally మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి OG మూవీ టికెట్స్ అయితే రిలీజ్ అయిపోయినాయి. బుక్ my షోలో టికెట్స్ బుక్ చేద్దామని చెప్పి వెళ్తే టికెట్ వచ్చేసి 1000 రూపీస్ ఉంది. అది ఒకటింటి షోకు ఉంది. 1000 రూపీస్ టికెట్ అది చూసినమ్మటే ఫ్యూజులు అయితే ఎగిరిపోయినాయి. ఫస్ట్ నేనైతే నా ఫ్రెండ్స్ అందరికీ టికెట్స్ నేను ఇప్పిస్తానని చెప్పినాను. మా తమ్ముడికి, కొంతమంది మా ఫ్రెండ్స్ హైదరాబాద్ నుంచి వస్తున్నారు. యాజ్ ఏ నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్, నేను ఇప్పించాలనుకున్నాను. నేను ఎంత ఎక్స్పెక్ట్ చేశానంటే 500 రూపీస్, 600 రూపీస్, 600 రూపీస్ గట్టిగా అనుకున్నాను. అంతకుమించి పెంచారేమోలే అనుకున్నాను ఒకటింటి షోకి. 1000 రూపీస్ అనేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యూజన్ అయితే ఎగిరిపోయింది ఫస్ట్. దీనిపైన యాజ్ ఎ పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా నేను నా ఒపీనియన్ అయితే చెప్పాలనుకున్నాను. ఇది రైట్ are wrong అనేది పక్కన పెట్టండి. ఫస్ట్ వచ్చేసి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని 1000 రూపాయలు కాదు, మీరు 2000 పెట్టినా చూస్తారు. మేము చూస్తాం, మీరు చూస్తారు. ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా చూస్తారు, ఎందుకంటే అదంతే. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఊర్లలో ఏదైతే రిలీజ్ అవుతుందో ఫస్ట్ డే ఫస్ట్ షో అది చూడడానికి చాలామంది ఇంట్రెస్ట్ పడతారు, ఎస్పెషల్గా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే. అదంతే, అది మా పిచ్చి, అది అంతే. మీరు ఏమన్నా అనుకోండి, మీరు అనుకోవచ్చు నెక్స్ట్ డే మార్నింగ్ పోవచ్చు కదరా, టికెట్ల ప్రైస్ తగ్గుతాయి కదరా అనుకోవచ్చు. అది మాకు తెలుసు నెక్స్ట్ డే మార్నింగ్ పోవచ్చు అని చెప్పి. బట్ మాకు ఆ ఫీలే వేరు. అది ఫస్ట్ డే ఫస్ట్ షో పోయి చూస్తే ఆ ఫీలే వేరు. నెక్స్ట్ డే అందరు కాల్ చేసి అడిగితే రివ్యూలు ఎలా ఉందిరా ఎలా ఉందన్నారు, మాకు ఆ కిక్కే వేరు. అందుకు మేము ఏదైతే ఫస్ట్ మా ఊళ్ళో ఏదైతే రిలీజ్ అవుతుందో దాన్ని చూడడానికి మేము రెడీ అవుతాం. దీన్ని OG టీమ్ ఏం చేస్తుందంటే అభిమానాన్ని డబ్బుతో కొనేస్తున్నారు. ఫస్ట్ థింగ్ దాన్ని క్యాష్ అయితే చేసేస్తున్నారు. అర్థమవుతుందా? ఫస్ట్ ఇదైతే కరెక్ట్ కాదు. 1000 రూపాయలు నేను పెడతాను అలా అని చెప్పి పెడుతున్నారు కదా అని చెప్పి పెంచేస్తే ఎట్లా చెప్పండి? సో 1000 రూపాయలు అనేది మీకన్నా కరెక్ట్ అనిపిస్తుందా పెట్టినందుకు? చూడండి, నేను ఇప్పుడు మా తమ్ముడికి హైదరాబాద్ నుంచి ఇద్దరు అన్నలు వస్తున్నారు, వాళ్ళిద్దరికి ఇక్కడ మా మామయ్య ఒకరున్నారు, మొత్తం 4, నాతో కలిపి 5 టికెట్స్. నేను ఆ 5 టికెట్స్ అందరూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే, ఐదుగురు పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే తెలుసా మీకు. ఒకవేళ నేను ఇప్పిపోయినా వాళ్ళంతటా వాళ్ళే వెళ్ళిపోయి చూస్తారు. ఏదైతే ఫస్ట్ షో మా ఊర్లో ఒకటింటి షోకి అయితే ఉంది. ఇప్పుడు నేను చెప్పాను కాబట్టి, మాట ఇచ్చాను కాబట్టి నేను టికెట్లు ఇప్పియాలి. 5 టికెట్స్ అంటే 5000 రూపీస్ పెట్టాలి తెలుసా మీకు. 5000 రూపీస్ పెట్టాలి. అది నా శాలరీలో 25% మంత్ శాలరీలో అది పెట్టాల్సింది. అసలు ఇది ఎట్లా తీసుకోలేకపోతున్నాం. ఇది 1000 రూపాయలు టికెట్ పెట్టి పోవాలా? నేనైతే పోతాను, ఖచ్చితంగా పోతాను. ఎందుకంటే ఏదర్ చూడాలి, లేదనుకో వదిలేసుకోవాలి అంతే. బట్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా నేనైతే చూడడానికి రెడీగా ఉన్నాను. నేను అజ్ఞాతవాసి కూడా అంతే పోయాం మేము. అన్ని సినిమాలు ఆల్మోస్ట్ అంతే పోతాం. ఏదైతే ఫస్ట్ రిలీజ్ అవుతే దానికే పోతాం మేము.
నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, అభిమానిస్తున్నారు కదా అని చెప్పి ఇంత ప్రైస్ పెట్టేయడం అనేది కరెక్ట్ కాదు. ఫస్ట్ ఇది మీరు కొద్దిగా ఆలోచించాలి. పవన్ కళ్యాణ్ సార్ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. మీకు మీ పైన ఉన్న అభిమానంతో మేము ఒక రూపాయి పెట్టగలం, మేము అప్పు చేసి ఏదో చేసైనా వస్తాం, మేము చూస్తాం అది. బట్ మా కోసం కూడా మీరు ఆలోచించి హైక్ పెంచాలి కాదనట్లేదు, బట్ మరీ 1000 రూపాయలు అనేది అసలు అర్థం కావట్లేదు అది ఫస్ట్ థింగ్ వచ్చేసి. బట్ అయినా అయితే నేను చూస్తాను, ఖచ్చితంగా నేను చూస్తాను. బట్ నెక్స్ట్ టైం నుంచి అయినా సరే కొద్దిగా చూసి కొద్దిగా చూడండి, ఇది మరీ చూస్తున్నారు కదా అని చెప్పి పెంచడం అనేది కరెక్ట్ అయితే కాదు. ఇది నా ఒపీనియన్ మాత్రమే. అందరి not only Pawan Kalyan fans కూడా, అందరి ఫ్యాన్స్ కూడా ఫ్యాన్స్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు క్యాష్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. హీరోని మనం ప్రేమించే, మనం అభిమానించే హీరోని మనం ఎంత ప్రేమిస్తున్నామో దాన్ని చూసి దాన్ని అయితే క్యాష్ చేసుకోవాలని చెప్పి చూస్తున్నారు. ఫస్ట్ థింగ్ వచ్చేసి ఒక్క రూపాయిని 2 రూపాయలు తీసుకోవచ్చు, తప్పు కాదు. బట్ మరీ ఇంత అనేది కరెక్ట్ అయితే కాదు ఫస్ట్ థింగ్ వచ్చేసి. నెక్స్ట్ టైం ఏంటంటే దీనివల్ల వాళ్ళకేమి కాదు, వాళ్ళు డబ్బులు తీసుకొని టీమ్ మేనేజ్మెంట్ సెట్ అయిపోతుంది. బట్ అభిమానం, పవన్ కళ్యాణ్ గారి పైన అభిమానం మాకు ఎలా ఉందో అది కొద్దిగా చూడండి. ఫస్ట్ థింగ్ వచ్చేసి నా ఒపీనియన్ అయితే చెప్పాను, ఇది రైట్ are wrong అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ క్షమించండి, ఇదైతే నా ఒపీనియన్ చెప్పాను. మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. ఇది చెప్పడం వల్ల వెళ్ళడం వల్ల అంటే నెక్స్ట్ టైం అన్నా మా గురించి ఆలోచించి మరీ అంత హైక్స్ రాకుండా కొద్దిగా వచ్చినా పర్లేదు, మరీ అంత అంటే 1000 రూపాయలు అంటే అది అసలు 1000 రూపాయలు అనేది కరెక్ట్ అయితే కాదు. అది చూద్దాం. అండ్ ఫైనల్గా అయితే OG movie అయితే టికెట్స్ అయితే రిలీజ్ చేశారు. మీరు కూడా మీ ఫ్రెండ్స్ అందరితో బుక్ చేసుకోండి, అందరూ వెళ్ళండి. అండ్ ట్రైలర్ వచ్చిన తర్వాత కూడా మనం అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పీక్స్లో ఉండదని చెప్పి నా ఒపీనియన్. OG movie అయితే ఫుల్ వెయిట్ చేస్తున్నాను. సాంగ్స్ గుర్తుపెట్టుకోండి, నందమూరి తమన్ కాస్త ఎన్కే తమన్గా మారుతారు, ఎందుకంటే మ్యూజిక్ అలా ఉంది. ఎన్కే తమన్ అంటే నందమూరి కొణిదెల తమన్, నాకు తెలిసి ఇదే పడిపోతుంది సినిమా తర్వాత. రిలీజ్కి ముందే నాకు అనిపించి అట్లా ఇచ్చారు మ్యూజిక్. అదైనా ఫస్ట్ డే ఒకటింటి షోకి అయితే వెళ్ళడానికి రెడీగా మీరు ఎంతైనా పెంచుకొని వెళ్తాను, ఫిక్స్ అది. నేను మా ఫ్రెండ్స్ కూడా వెళ్తాము, రెడీగా ఉండండి. రివ్యూ కూడా పెడతాను, అసలు రివ్యూ కూడా అక్కర్లేదు, ఫుల్ బ్లాక్ బస్టర్ అయితే అయిపోతుంది. ఇదైతే ఫిక్స్ అయిపోయింది. And thank you friends, bye.